ఆ ఆరు హామీలను ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల లోపల ప్రజలకు అమలు చేసేలా మా భారతీయ జనతా పార్టీ మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ వాగ్దానాన్ని తెలియజేస్తున్నాము. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఖచ్చితంగా ఆరు హామీలు ఏవైతే ఆరు హామీలు తీసుకొచ్చి ప్రజలను మోసం చేశారో ఖచ్చితంగా ఆరు హామీలను అమలు చేసే వరకు మా బీజేవైఎం పోరాటం ఆగదు. మా ఘనత నరేంద్ర మోదీ గారిది. ఆ నరేంద్ర మోదీ గారికి మేము దశ దిశ మా అందరికీ ఆదర్శం నరేంద్ర మోదీ గారే. మాలాంటి నాయకులు అలాంటి నాయకుని చూసుకునే బయటకు వస్తారు. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వం భారతదేశం అభివృద్ధి చెందుతూ సాగుతుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు గంగోల ప్రళయ్ తేజ్. నాది ఆర్మూర్ నియోజకవర్గం, ఆలూరు మండల్, కల్లెడ గ్రామం. నేను ఆలూరు మండల బీజేవైఎం అధ్యక్షుల్ని, మండల అధ్యక్షుల్ని. అయితే గత అసెంబ్లీ ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారిని రాకేష్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. అలాగే తర్వాత నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎంపీ అరవింద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఇప్పుడు ప్రజెంటు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మా పార్టీ తరఫున నిలబెట్టిన కార్యకర్తలను కానీ నాయకులను కానీ ప్రతి గ్రామ గ్రామాన సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ మేయర్ స్థానం కానీ మున్సిపల్ చా మున్సిపల్ స్థానం కానీ ప్రతి ఒక్కటి బీజేపీ కైవసం చేసుకోవడం ఖాయం. ఇప్పుడు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో పది కోట్ల పైగా సభ్యత్వాలు నమోదై నమోదైనాయి యావత్ భారతదేశం మొత్తంలో. మా ఆర్మూర్ నియోజకవర్గంలో ఇరవై వేల పైగా ముప్పై వేల పైగా నమోదు సభ్యత్వ కార్యక్రమాలు జరగ జరపడం జరిగింది. మా కల్లెడ మా మండల ఆధ్వర్యంలో మా మండలంలో ఇరవై నాలుగు బూతులు ఉంటాయి. ఇరవై నాలుగు బూతులకు సంబంధించి ఇరవై ఏడు వందల బూ సభ్యత్వ నమోదు సంఖ్య జరపడం జరిగింది. సభ్యత్వాలు చేయడం జరిగింది రెండు వేల ఏడు వందలు ఇప్పటి వరకు. మా కల్లెడ ఆధ్వర్యంలో మేము కూడా మా కల్లెడలో మూడు బూతులు ఉంటాయి. మూడు బూతుకు బూతుకు వంద యాభై చొప్పున ఆరు వందలు, నా ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో నూట యాభై, మొత్తం కలిపి ఎనిమిది వందల యాభై వరకు నా కల్లెడ గ్రామంలో చేయడం జరిగింది. అలాగే నన్ను నమ్మి గారిని గెలిపించడం జరిగింది. వారి నమ్మకాన్ని మేము మొమ్ము చేయకుండా రాబోయే స్థానిక స్థానిక సంస్థల ఎలక్షన్లో సర్పంచ్గా నిలబడి ప్రజలకు మా గ్రామానికి అభివృద్ధి మరియు నిధులు తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో నడుస్తాం. భారతీయ.